బోనాల ఉత్సవాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ జూన్ ఇరవై ఆరున తొలి బోనం గోల్కొండలో ప్రారంభమవుతుంది. బల్కంపేట, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా బోనాలు ఉంటాయి. రంగం తొట్టెల ఊరేగింపు ఉంటుంది. ఇప్పటి వరకు ప్రాథమికంగా ఇరవై కోట్లు కేటాయించాం. దేవాలయాలకు ఇచ్చే చెక్స్ రెవెన్యూ మరియు ఎండోమెంట్ కోఆర్డినేట్ చేసుకుని పండుగలకు ముందే పూర్తి చేయాలి. అధికారులు ఉద్యోగంలాగా కాకుండా సేవ చేస్తున్నామనే దృక్పథంతో చేయండి. ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా, బల్కంపేట ఎల్లమ్మ ఉత్సవాలపై ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేయండి. సాంస్కృతిక కార్యక్రమాలు, ఐఎన్పిఆర్ బోనాలపై కర్టెన్ రైజర్ చూడాలి. జీహెచ్ఎంసీ శానిటేషన్, రెవెన్యూ బారికేడ్లు, lighting, water facility control room ద్వారా అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి. పోలీసులు లా అండ్ ఆర్డర్ కు ఎక్కడ ఇబ్బందులు లేకుండా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ తో సమన్వయం చేసుకోవాలి. అధికారులు ఎక్కడ లోపం లేకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి.